జగనన్న భూరత్ పథకం కింద ఈ పుస్తకాలు పిండి చేసి ఆయన ఇదే మేము పాస్బుక్ అని చెప్పేసి ఇస్తున్నాడు ఆ పాస్బుక్ లో ఎంత డొలతనం ఉందంటే ఇది నేల పని కాదు వాళ్లే ఇచ్చారు బ్యాంకు లోన్ తీసుకునే సందర్భంలో కానీ భూమి రిజిస్ట్రేషన్ చేయ సందర్భంలో గాని ఈ భూమి యజమాని హక్కు పత్రం మరియు పట్టాదారు పాస పుస్తకము అధికారికి చూపించిన అవసరం లేదు అంటే ఇది బోగస్ పత్రం దేనికి పనికిరాదు నేల గీసుకుంటే కూడా పనికిరాదు చేసి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మొత్తానికి ఇది పంపిణీ చేశాడు ఇది అసలు ముందు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు తెచ్చింది ఇది పాస్బుక్ తర్వాత చంద్రబాబు నాయుడు వచ్చాక తెచ్చింది పాస్బుక్ ఇది దీనిలో అన్ని రకాల హక్కులు ఉన్నాయి పాస్బుక్ ఇస్తాను అన్ని వ్యాలిడ్ కానీ ఈ పాస్ బుక్ తీసుకొచ్చే జగన్ అన్న బొమ్మ కనిపిస్తుంది చెప్తే ఆ దీనికి ఎందుకు వ్యాల్యూడ్ లేదు బ్యాంకులో లోన్ లేరు దీనికి హక్కు పత్రం రాదు దీనికి రైట్ రాదు ఊరికి విగ్రహ అగ్రహం లాగా పెట్టుకోవచ్చు దాంతోపాటు త్రీ సర్వే అని సర్వే చేశాడు సెంట్రల్ సర్వే ఒక్కొక్క దీనికి ఎన్ని బండ్లు ఉంటాయి చూడండి చాలా ఫినిషింగ్ చేసిన జగన్ భూ పథకాన్ని పెట్టాడు దీనివల్ల ఏమవుతుంది ఇప్పుడు ఈ సర్వే నెంబర్ ఈ సర్వే పక్కన ఉంటాయి అనుకోండి ఈ నారాయణ బలంపూర్ నెంబర్ టూ సర్వే నెంబరు అది జాయింట్ పత్రం ఇచ్చేసాడు జాయింట్ పత్రం భూ సర్వే నెంబర్ నెంబర్ వన్ నాది అయితే దాన్ని జాయింట్ పత్రంగా భూ సెంబర్ ఐదు ఆరు ఏడు చేసాడు ఇప్పుడు వీళ్ళు ఇది ఒక రాదు ఈ విధంగా అనేక తప్పు తరకలతోటి భూ పథకాన్ని ప్రవేశపెట్టి లక్ష వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ బండలు వేసాడు ఈ పుస్తకం వేసాడు దీని సెటిలైట్ పథకం వేశాడు ఇది ఇట్లాంటిదే ఒక తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ధర్ణి చేశాడు ఆ ధర్ణి ఎట్టుందంటే వినియోగదారుల హక్కు కనపడలేదు అనుభవదారుల హక్కు కనపడలేదు దానివల్ల ఏం చేసింది అనుభవించవలసింది భూమి కాస్త భూసం కడిపోయింది అదే దెబ్బతీసింది కేసీఆర్ని అదే దెబ్బతీసింది ఇప్పుడు జగన్ కూడా ఈ భూరక్ష పథకం మీద దెబ్బతీయపోతుంది దీనివల్ల రైతుకి ఉపయోగం లేకపోగా తన అనేక రకాల డిస్ప్యూట్స్ వచ్చేస్తున్నాయి బండలు కనిపిస్తాయి పుస్తకం కనిపిస్తుంది ఇది శిలా పథకం లాగా ఉంటుంది శ్మశానం రాసి పథకం ఉండ ఇది కాదు ఇదే బండలే రాబోయేటువంటి జగన్మోహన్ రెడ్డికి శిలా పథకంగా మారిపోతుంది శ్మశానం అదే కాదు ఇదే పథకం ఆయన ఓటించబోతుంది